అటు బీఆర్ఎస్ నేతలు కూడా రైతు ప్రభాకర్ కుటుంబాన్ని పరామర్శించారు. ప్రభాకర్ తండ్రిని ఓదార్చిన నేతలు కాంగ్రెస్ ప్రభుత్వంపై విమర్శలతో విరుచుకుపడ్డారు. ప్రభాకర్ నలభై ఏళ్లుగా సాగు చేసుకుంటున్న భూమిని రెవెన్యూ మంత్రి అండదండలు చూసుకుని అధికారులు అక్రమంగా లాక్కున్నారని ఆరోపించారు బీఆర్ఎస్ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డి. ఆ భూమి ధరణిలో నమోదైందని, పదకొండు సార్లు రైతు బంధు కూడా వచ్చిందని చెప్పారు. ఇంతకంటే ఆ భూమి తనదని నిరూపించుకునేందుకు ఇంకేం ఆధారాలు కావాలని ప్రశ్నించారు బీఆర్ఎస్ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డి.
గ్రామస్తులందరికీ కూడా తెలుసు ఆ భూమి గురించి. పట్టా భూమి వ్యవసాయం చేసుకుంటున్నాడు, ధరణిలో ఉన్నది, రైతు భూమి రైతు బంధు వస్తున్నది, పదకొండు సార్లు రైతు బంధు కూడా ఆయనకు వచ్చింది. ఇంతకంటే ఏం కావాలి ఆయన భూమి నిరూపించుకోవడానికి? మేము ఏం చేసినా కూడా రెవెన్యూ శాఖ మంత్రి మాకు అండగా ఉంటాడని చెప్పేసి రెవెన్యూ మొత్తం కూడా అధికారులు లంచగొండులుగా తయారైనరు. చట్టబద్ధంగా ఉన్న ఏడు ఎకరాల పది గుంటలు రక్షించలేని రెవెన్యూ అధికారులు ఎందుకని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. గ్రామంలో కానీ ఇంకో దగ్గర ఉన్నట్లయితే ఏమైనా ఇబ్బంది జరిగితే వాళ్ళ యొక్క ఇద్దరిని కూర్చుని మాట్లాడాల్సిన అవసరం ఉన్నది. కనీసం అప్లికేషన్ ఇస్తే కూడా తీసుకోవడానికి ఎంఆర్ఓ సిద్ధపల్లే, ఎస్ఐ సిద్ధపల్లే. పెద్ద పెద్ద మెషిన్లు జరుగుతుంటే వాళ్ళు ఇచ్చిన లంచాలకి వాళ్ళు ఇచ్చిన ఇక్కడున్న మరిగి ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు.
చనిపోయిన రైతు కుటుంబానికి ఉప ముఖ్యమంత్రి భట్టి పరామర్శించడంపైన సెటైర్ వేశారు పల్లా రాజేశ్వర్ రెడ్డి. బాధితుల ఇంటికి వెళ్లకుండా డిప్యూటీ సీఎం నిందితుల ఇంటికి వెళ్లారని ఆరోపించారు. ఇలాంటి పరిస్థితిని గతంలో ఎన్నడూ చూడలేదన్న పల్లా రైతులంటే కాంగ్రెస్కు బాధ్యత లేదన్నారు.
ఇవాళ హరీష్ రావు గారు మేము వస్తామని తెలిస్తే హడావిడిగా ఏదో వచ్చినట్టు వచ్చి అక్కడేదో దిగి చూసినట్టు చూసి ఇక్కడికి వచ్చినట్టు చేసి చివరికి నిందితుల ఇంటికి పోయినరు. ఎవరి దగ్గర పోవాలి? బాధితుల దగ్గర పోవాల్సిన ఉప ముఖ్యమంత్రి నిందితుల దగ్గర పోయినరు. ఇది ఎక్కడ మేము చూడలే. ప్రభుత్వాలు మారుతుంటాయి, కొత్తవి వస్తుంటాయి, పోతుంటాయి. కానీ ఇలా మొట్టమొదటిసారి విచ్చలవిడిగా లంచాలకు మరిగిన మంత్రులతో సహా అధికారులు కూడా అదే విధంగా చేస్తున్నారు. మేము ఖచ్చితంగా ఇవాళ ఇక్కడ డిమాండ్ చేస్తున్నాం, ఏదైతే బోయట్ల ప్రభాకర్ గారు తన యొక్క బలవర్ మరణం పొందిండో ఆయన భూమిని ఏడెకరాల పది గుంటలు అదే విధంగా ఉండాలి. దానికి గ్రామస్తులతో అందరితో కలిసి రెవెన్యూ అధికారులను కానీ అదేవిధంగా పోలీసులను కానీ అందరినీ కూడా ఖచ్చితంగా మాట్లాడతాం. ఆయన భూమి ఆయనకు చెందేటట్లు చూస్తాం. ఇందులో ఏమాత్రమే చేసినా కూడా అగ్గి ఉట్టిస్తాం. ఖచ్చితంగా ఆయన కుటుంబానికి అండగా ఉంటామని చెప్పి తెలియజేస్తున్నాం.